అడ్వాన్స్ అని కాదు, ప్రతి మనం 365 రోజులు ఉమెన్స్ డేనే. మనం తలుచుకుంటే ఏదైనా సాధ్యం మన వల్ల. అయితే నేను ముందుగా చెప్పాలనుకునేది, మనకి ఉమెన్స్ డే అంటే ఆటలు పాటలు వచ్చి డెకరేషన్ ఇవన్నీ కాదు. ఉమెన్స్ డే అనేది 1908లో స్టార్ట్ అయింది. మహిళలు 15,000 మంది మహిళలు కలిసి ఆడవాళ్ళకి సమాన హక్కులు కావాలి, ఓటు హక్కు కావాలి అని చెప్పేసి, పని గంటల సమయం తగ్గించాలి అని చెప్పేసి 15,000 మంది పోరాటం జరిగింది. ఈ 15,000 మంది పోరాటంలో పోరాడుతుంటే 1909లో ఉమెన్స్ డే అనేది మనకు వచ్చింది, మనకి ఆ హక్కులు వచ్చాయి. అప్పటి నుంచే మనకి శాలరీ మంచిగా వస్తుంది, 8 గంటలు పని డ్యూటీ అవర్స్ అని చెప్పేసి ఇచ్చారు. అప్పటి నుంచే మనకి ఓటు హక్కు వచ్చింది. అంతకుముందు మనకి ఓటు హక్కు లేదు. ఆ తర్వాత ఆ రోజు నుంచి మార్చి 8ని ఉమెన్స్ డేగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. మళ్ళీ ఇంకా ఉమెన్స్ డే అంటే మనకు ముందుగా గుర్తొచ్చేది సావిత్రిబాయి పూలే గారు. సావిత్రిబాయి పూలే గారు వల్ల ఈరోజు మనం ప్రతి ఒక్క మహిళ చదువుకుంటున్నారు, ప్రతి ఒక్క మహిళ ప్రతి ఒక్క రంగాల్లో ముందుకు రాణిస్తున్నారు. అలాంటి మహిళని ఇన్స్పిరేషన్ గా తీసుకొని ప్రతి ఒక్క ఊరిలో మహిళలు ముందుకు రాణించాలి. మగవాళ్ళు కూడా మహిళలకి సపోర్ట్ చేయాలి. ఈ ఒక్క రోజే కాదు, ప్రతిరోజు సపోర్ట్ చేసుకుంటూ రావాలి. మళ్ళీ ఇందిరాగాంధీ గారు, మనం మొట్టమొదటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారిని మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఆ రోజుల్లోనే మన పురుషులు.